సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత అమ్మవారికి చరిత్ర అర్చన, శాకాంబరి, చెప్పన్భోగ్, గాజుల అలంకరణ, నూట రెండు గోత్రాల నూట రెండు కొబ్బరి బోండాల నీళ్లతో అభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం సభ్యులు సముద్రాల హరినాథ్, కుంకుటపు కొండలు, ధనలక్ష్మి, శేఖర్, గుబ్బా శ్రీనివాసరావు, పోతుగంటి శ్రీనివాస్, చిగుళ్లపల్లి వెంకటేష్ మాట్లాడుతూ మా కుల ఆరాధ్య దైవమైన కన్యకా పరమేశ్వరి ఆషాఢ మాసం సందర్భంగా పదకొండు రోజుల నుండి పదకొండు అవతారాల పారాయణం చేస్తూ చివరి రోజు కావడంతో అమ్మవారికి నూట రెండు కొబ్బరి బొండాలతో వెంకటేశ్వర ఆలయం నుండి స్థానిక వినాయకుడి గుడి వద్దకు ర్యాలీగా వెళ్లి అనంతరం వెంకటేశ్వర ఆలయంలో పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మా కులదైవం వాసవి మాత కన్యకాపరమేశ్వరి అమ్మవారు కాబట్టి గత పది పదిహేను సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం ఆషాఢ మాసం అమ్మవారికి ఎంతో ఎంతో ఇష్టమైన మాసం సందర్భంగా పదకొండు రోజుల నుంచి పారాయణం చేయడం జరుగుతుంది. రోజు పారాయణము, అమ్మవారి పారాయణము రోజుకు ఒక విధంగా, ఒకరోజు పు కుంకుమార్చన, ఒకరోజు పుష్పార్చన, ఒకరోజు ఫలార్చన, వివిధ రకంగా సేవ అమ్మవారిని సేవించడం జరుగుతుంది. పదకొండు రోజులుగా అమ్మవారి పూజ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈరోజు చివరి రోజు ఎంతో బ్రహ్మాండంగా చేసుకోవడం జరుగుతుంది. ఊరేగింపుగా వచ్చి అందరము కుటుంబ సమేతంగా, వైశ్య సోదరులందరం కుటుంబ సమేతంగా అమ్మవారికి నారికేల అభిషేకం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తూ అమ్మవారిని సేవించుకుంటున్నాం. అమ్మవారి కృప ఎల్లప్పుడూ లోక అందరి మీద ఉండాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
పదకొండు అవతారాల్లో అమ్మవారిని అలంకరించి బ్రహ్మాండంగా పారాయణం చేసి పదకొండు రోజులు చివరి రోజు నాడు నారికేలాలతో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్రలో అందరూ ఆర్యవైశ్యులు పాల్గొని పాల్గొని అమ్మవారికి సమర్పించి అభిషేకం చేసి బ్రహ్మాండంగా చాలా సంతోషంగా ధూపదీప నైవేద్యాలతో అలంకరణ చేయడం జరిగింది.
పదకొండు రోజుల పావుమండల పూజ అని ప్రతిరోజు పారాయణము, ప్రతిరోజు ఒక ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క విధంగా శాకంబరి, ఈ మెహందీ, నైవేద్యం, చెప్పన్ భోగు.
అంతకు ముందు కాదబ్బా, లాస్ట్ You want you want
ఈరోజు చివరి రోజు నూట ఎనిమిది కొబ్బరి బొండాలతో అభిషేకం చేయడం జరిగింది.
all members.
అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదములు. జై వాసవి, జై జై వాసవి.
All members అబ్బా.
ఆధ్వర్యంలో వాసవి అమ్మవారి అమ్మవారి పారాయణము పదకొండు పది సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో పదకొండవ రోజు, ఈరోజు లాస్ట్ రోజు ఈ కొబ్బరి బొండాల నారికేళంతో నూట ఎనిమిది వాటితోని అభిషేకాలు చేయడం జరిగింది. లాస్ట్ రోజు ప్రతిరోజు కూడా పుష్పార్చన అవనాడు శాకాంబరి, చప్పన్ భోగు, గా గాజుల అలంకరణ యథావిధిగా ఈ ఈ సంవత్సరం కూడా పదకొండు రోజులు పదకొండు అలంకరణ జరిగింది. లాస్ట్ రోజు దిగ్విజయంగా జరిగినందుకు ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులు అందరి సోదరి సోదరులు అందరికీ నా యొక్క ధన్యవాదములు.
రోజు ఈ ప్రతి ఆషాఢ మాసంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పారాయణం పదకొండు రోజుల పాటు జరగడం జరగడము నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఒక్కో రకంగా ఒక్కో విధంగా చాలామంది మహిళామణులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు నిత్యం పూజలు చేసి నిన్న నిన్న ఏం చేశారంటే చెప్పన్ భోగ్ అనేటువంటిది కూడా యాభై ఆరు ఆహా పదార్థాల ద్వారా సేవ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మహిళామణులందరూ కూడా ఒకే రకమైనటువంటి డ్రెస్తో ర్యాలీగా ఇది వెంకటేశ్వర దేవాలయం నుండి గణపతి దేవాలయం వరకు పోయి అక్కడి నుంచి వెళ్ళి తిరిగి వచ్చి నూట ఎనిమిది కొబ్బరి బొండాలతో అమ్మవారికి అభిషేకం చేసి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.